Praise the lord. నేటి అనుదిన వాక్యము యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 9వ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగు అనేది దేవుని సన్నిధిని తెలియజేస్తూ ఉన్నది. అయితే వెలుగులాగా భ్రమింపచేసే చీకటి కూడా ఉన్నది. కానీ నిజమైన వెలుగు దేవుని సన్నిధి నుండి వచ్చినదే. ఆ వెలుగు లోకంలోని ప్రతి మనిషిని వెలిగించుచు తన సన్నిధిని వారితో ఉంచుతూ ఉన్నది. మనం దేవుని ఎరిగిన వారమైతే నిజమైన వెలుగుకు మరియు మనల్ని భ్రమింపచేసే వెలుగుకి తేడా తెలుసుకోగలుగుతాము. ఏర్పరచబడిన వారు కూడా తొట్టిల్లిపోయే దినములలో ఉన్నాము. మనం మరింత జ్ఞానము కలిగి వెలుగై ఉన్న దేవుని ఆశ్రయించుదాము. మనం వెలిగించబడదాము, ప్రజ్వలముగా వెలుగుదాము. ఆమెన్.